ఎమ్మెల్యే ఎంఎస్ రాజు భగవద్గీతపై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఎంఎస్ రాజు ఎమ్మెల్యే అయ్యుండి, అందున టీటీడీ బోర్డు మెంబర్ అయ్యుండి భగవద్గీత గురించి చులకనగా మాట్లాడడం తగదంటున్నారు బీజేపీ నేతలు. ఎంఎస్ రాజు హిందువులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు.
టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు భగవద్గీత మీద చేసిన వ్యాఖ్యలు ఏపీలో దుమారం రేపాయి. మత గ్రంథాలతో ఎవరి జీవితాలు మారవన్నారు. భగవద్గీత పైన ఆయన కామెంట్ చేశారు.
హిందువులు శివుణ్ణి రాముణ్ణో కొలుస్తారు, ముస్లింలు అల్లాని కొలుస్తారు, క్రైస్తవులు క్రీస్తును కొలుస్తారు. అందరూ కలిసి మొక్కాల్సిన ఏకైక దైవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బైబిల్ వల్ల మన జీవితాలు మారలే, భగవద్గీత వల్ల మన బతుకులు బాగుపడలే, రంజాన్ వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింల యొక్క తలరాతలు మార్చలే. వీళ్ళందరి తలరాతలు మార్చింది భారత రాజ్యాంగం.
టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు వ్యాఖ్యలపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి TTD board member Bhanuprakash Reddy. TTD board సభ్యుడే హిందూ మత గ్రంథాన్ని అవమానించడం తగదు అన్నారు.
గౌరవ శాసనసభ్యులు అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాల ధర్మకర్తల మండలి సభ్యులు ఎంఎస్ రాజు గారు భగవద్గీత వల్ల ఉపయోగం లేదని చెప్పి మాటల్ని వెంటనే వారు వెనక్కి తీసుకొని హిందువులకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. శ్రీకృష్ణుడు బోధించినటువంటి ఆ గ్రంథం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కేవలం హిందూ దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సునీతా విలియమ్స్ అంతరిక్షంలోకి వెళ్ళే సమయంలో కూడా భగవద్గీతని, గణేష్ ప్రతిమని వారు తీసుకొని వెళ్ళారని చెప్పి మనం చదవడం జరిగింది. అంతేకాకుండా ప్రధానమంత్రి గారు కూడా విదేశాలకు వెళ్ళినప్పుడు సందర్భంలో విదేశాల్లో ఉన్నటువంటి అధ్యక్షులకి భగవద్గీతని, ఈ పవిత్రమైన భగవద్గీతని వారికి అందించినటువంటి సందర్భాలు చూస్తున్నాం. అలాంటి భగవద్గీత పట్ల ఇంత అవహేళనగా మాట్లాడడం ఇది మంచిది కాదు.
నేను ఎక్కడా కూడా భగవద్గీతని కానీ ఇతర మత గ్రంథాలను కానీ కించపరిచే వ్యాఖ్యలు చేయలేదు. కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్పతనం, భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని చెప్పే ప్రయత్నం చేశాను. భగవద్గీతను నేను కించపరిచానని మీ మనోభావాలు దెబ్బతింటే నేను ఒక హిందూ సోదరుడిగా నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతాను.
హిందూ మతాన్ని వ్యాప్తి చేయాల్సిన టీటీడీ బోర్డు సభ్యులే హిందూ మత గ్రంథాన్ని విమర్శిస్తే ఎలా అని ప్రశ్నిస్తున్నారు బీజేపీ నేతలు.